మీరు చూస్తున్నది thiru Agritech YouTube channel. నేను చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. నేను ఇంతకుముందు వేసినటువంటి Kaveri four six eight seed చాలా బాగానే వచ్చింది. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల, వాటర్ ప్రాబ్లం వల్ల ఎకరం మాత్రమే నాటు వేయడం జరిగింది. డిసెంబర్ ఐదవ తేదీ నాడు నారు అలికాను. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఆరు నాడు నాటు వేశాను. ఇవాళ ఇవాళటికి సరిగ్గా ఇరవై రోజులు అవుతుంది. పన్నెండవ రోజు నాడు లీతల్ టెన్ జీ అనే గుళికలు చల్లిన ఆ తర్వాత ఎకరానికి ఒక బ్యాగ్ యూరియా చల్లడం వలన పొలం మొత్తం కొంచెం మొగిపురుగు అనేది ఎక్కువ రావడం జరిగింది. అదేవిధంగా పొలం లోపల జింకు లోపించి వరి యొక్క ఆకులన్నీ కూడా ఇటుక ఎరుపు రంగులోకి, ఇటుక కలర్లో ఎరుపు రంగులోకి మారి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నేను నిన్నటి రోజు మా పొలానికి మొగిపురుగు కోసం మోటార్ అని, అదే ఇందులోపల cartap hydrochloride seventy five percent ఉంటుంది. అదేవిధంగా మనం సాఫ్ అంటాం, అనగా కార్బాండిజం ప్లస్ మ్యాంకోజంల మిశ్రమం ఫంగిసైడ్ ఒకటి యూజ్ చేశాను. అదేవిధంగా చిలేటెడ్ జింక్ అనగా వాటర్లో కలిపి స్ప్రే చేసేటువంటి జింక్ కలిపి మూడు కలిపి స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసినప్పటికీ ఇప్పటికీ మీరు చూస్తున్నటువంటి పొలం ఈ విధంగా ఉంది. టూ త్రీ డేస్ నుంచి పొలాన్ని ఆరబెడుతున్నాను. ఇట్లా వరి పొలంలో జింక్ లోపించినప్పుడు ఆరబెట్టాలి. ఇట్లా ఆరబెడితే ఏమవుతుందంటే వరి మొత్తం ఆరి నేలలో ఉన్నటువంటి సిలికాన్ సిలికాన్ అనేది జింకు మొక్కకు అబ్జర్వ్ అయ్యేలా చేస్తుంది. కాబట్టి జింకు లోపిస్తే పొలాన్ని ఆరబెడుతూ మందులు స్ప్రే చేయాలి. అదేవిధంగా మీరు చూడండి ఇరవై రోజులకు ఏ విధంగా ఉందో. మందు స్ప్రే చేసిన తర్వాత కొంచెం చూడడానికి పచ్చగా వస్తుంది. ముగి పురుగు కోసం cartap hydrochloride seventy five percent Dhanuka company వల్ల మోటార్ యూజ్ చేశాను. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక ఎకరానికి యూజ్ చేశాను. అదేవిధంగా కార్బాండిజం ప్లస్ మ్యాంకోజంల మిశ్రమం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ని ఎకరానికి యూజ్ చేశాను. ఈ చిలేటెడ్ జింక్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ని యూజ్ చేశాను. ఇది కొంచెం బాగానే పనిచేసినట్టు అనిపించింది. మీరు చూస్తున్న పొలం ట్వంటీ డేస్ది చూడండి. ముగి పురుగు కొంచెం కంట్రోల్లో వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. మన వీడియో మన ఛానల్ లోపల మొగి పురుగుకు సంబంధించింది. అదే కాండం తొలిచే పురుగుకు సంబంధించినటువంటి వీడియో క్లుప్తంగా వివరించాను. ఒకసారి దానికి సంబంధించిన వీడియోని చూడండి. చూసి ఏ ఏ మందులు స్ప్రే చేయాలో అందులో వివరించాను, ఒకసారి చూడండి. మనం మొగి పురుగు కోసం కాటాప్ హైడ్రోక్లోరైడ్ కానీ లేదా క్లోరాంట్రానిలిప్రోల్, అదే కొరాజెన్ ఎఫ్ఎంసి వాళ్ళ కొరాజిన్లో ఉంటుంది కెమికల్, అది కానీ లేకపోతే ఆంప్లిగో అనే మందును కూడా మనం స్ప్రే చేయవచ్చు. ఇవి కాకుండా తక్కువ డోసు మందుని అనగా లాంబ్డా కానీ క్లోరో కానీ స్ప్రే చేస్తే పురుగు ఉధృతి మళ్ళీ ఐదారు రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా ఉంటుంది. కాబట్టి పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మందులను స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మొగి పురుగు అనేది ఉధృతి ఎక్కువగా ఉంది వరి పొలాల్లో. కాబట్టి రైతులందరూ కూడా ముందస్తు జాగ్రత్త తీసుకొని మొగి పురుగును సకాలంలో కనుక నివారిస్తే నివారించగలిగితే అధిక దిగుబడులు సాధించవచ్చు. మనకు వరి పంటలో మెయిన్ ప్రధానంగా ఈ మొగి పురుగు వల్లనే ఎక్కువ నష్టం జరుగుతుంది. కాబట్టి మొగి పురుగును మొదటి దశ నుంచి మనం కంట్రోల్ చేసుకుంటూ వస్తే పొట్ట దశలో కానీ లేకపోతే గింజ పాలు పోసే దశ వరకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి మొగి పురుగును కంట్రోల్ చేసుకుంటా కరెక్ట్ సస్యరక్షణ చర్యలు కనుక చేపడితే మనం వరి పొలం లోపల అధిక దిగుబడులను సాధారణంగా ముప్పై ముప్పై ఐదు క్వింటాల వరకు కూడా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులందరికీ షేర్ చేయండి.